Hello guys, good morning, welcome back to my channel. This is Roja shivmallik. So మనలో చాలామంది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఎక్కువ నైటీస్ ప్రిఫర్ చేస్తాము. సో what, ఎందుకంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఇంటి దగ్గర ఎంత పని చేసినా ఏం చేసినా డ్రెస్ కంఫర్ట్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మనం నైటీస్ ప్రిఫర్ చేస్తూ ఉంటాము. బట్ సడన్గా అనుకోకుండా మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా, రిలేటివ్స్ వచ్చినా నైటీస్లోనే మనల్ని చూడడానికి చాలా ఆడ్గా అనిపిస్తుంది. అండ్ హార్డ్లీ మా వారైతే ఖచ్చితంగా చెప్తారు, ఎప్పుడే ఏంటే బాబు ఎప్పుడు నైటీలోనే ఉంటావు, ఏదైనా డ్రెస్సెస్ డిఫరెంట్గా వేసుకోవచ్చు, నైటీతోటే ఉంటావు అని చెప్పేసి. సో అలా కాకుండా ఇంట్లో నైటీస్ లాంటి డ్రెస్సెస్ కూడా ప్రిఫర్ చేసి అలాంటివి వేసుకుంటే మనం చాలా స్టైలిష్గా ఫ్యాషన్గా కూడా కనిపిస్తాము. అండ్ ఆ డ్రెస్సెస్ కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉంటాయి. అలాంటి డ్రెస్సెస్ ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవడం కోసం వచ్చేసాను అనమాట. సో సమ్వాట్ నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ అనేవి ఇంటి దగ్గర వేసుకుంటున్నాను అనమాట. అవన్నీ నేను ఆన్లైన్ పర్చేస్ చేశాను, that local షాప్స్లో కూడా పర్చేస్ చేశాను అనమాట. యాక్చువల్గా ఇప్పుడు మనకు అన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి. ఆన్లైన్ are local stores ఎక్కడైనా సరే ఆ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ దొరుకుతాయి. సో లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, ప్లాజో సెట్స్ కావచ్చు, నైట్ వేర్ సెట్స్ ఉంటాయి కదా, ప్యాంట్స్ కమ్ టాప్స్, అవి కూడా చాలా చాలా బాగుంటాయి. మీన్వైల్ ఇవన్నీ కాకుండా మనం ఓన్లీ నైటీసే ప్రిఫర్ చేయడం వల్ల ఎవరైనా సడన్గా వచ్చినా కూడా మనం అస్సలు బాగా కనిపించము. సో that ఈరోజు నేను ఇంట్లోనే ఎలాగా స్టైల్గా ఉండాలి అన్నది నా డ్రెస్సెస్ ద్వారా నేను మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to my channel, this is Roja shivmallik. మీరు కానీ నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి గైస్. అండ్ నా వీడియోలో అయితే మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఎంతో కొంత షూర్గా ఉంటుంది. సో మీకు నా వీడియోస్ నచ్చితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అనమాట. దానివల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే రీచ్ అవుతుంది. అండ్ ఇప్పుడు నేను ఒక్కొక్క డ్రెస్ మీకు చూపిస్తూ ఉంటాను. ఆ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే మనకి సమ్మర్ అయినా నార్మల్ ఏ సీజన్లో అయినా చాలా కంఫర్ట్గా ఉంటాయి. సో మేక్ షూర్ అలాంటివి వేసుకుంటే మన హస్బెండ్ వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు. ఎవరైనా సడన్గా వచ్చినా మనము కూడా చాలా స్టైల్ అండ్ ఫ్యాషన్గా కనిపిస్తాము.
సో ఇది నేను అమెజాన్ నుండి పర్చేస్ చేశాను అనమాట. చూసారు కదా, ఫ్రాక్ అయితే చాలా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వేసుకున్న తర్వాత అసలు నైటీ కన్నా ఇంకా ఇంకా తేలిగ్గా ఉంటుంది. చెప్తే అస్సలు బిలీవ్ చేయకపోవచ్చు. బట్ దీంతో పాటు నేను కాంబో ఇంకో ఫ్రాక్ తీసుకున్నానండి. అదే ఇది లైట్ బ్లూ అనమాట. ఇది కూడా చాలా చాలా లైట్ వెయిట్. అండ్ ఇవైతే మనం నైటీస్తో కంపేర్ చేస్తే ఇంత లైట్ వెయిట్ అనుకుంటాము. అండ్ వేసుకున్న తర్వాత చాలా చాలా ఒక దాన్ని ఏమంటారు, ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు, ఒక కూల్ ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇదైతే నేను ఫ్రాక్ కమ్ టాప్ అనమాట. ఇది నేను లోకల్ స్టోర్లోనే పర్చేస్ చేశాను. అండ్ ఫీడింగ్ కుర్తీ కూడా బాబు చిన్నోడు అయినప్పుడు కొన్నాను అనమాట. బట్ ఇది feeding kurti plus normal top కింద కూడా యూజ్ అవుతుంది. అండ్ ఈ సమ్మర్లో అయితే ఇంకా ఇంకా హెల్ప్ అవుతుంది. దానికి కాంబో కలర్ అనమాట. ఇది రెండు కలిపి నేను 350 are each one 350కి తీసుకున్నాను, ఐడియా లేదు. అండ్ ఈ రోజు వీడియో ఇదేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.